గృహయోగము, స్వంత ఇల్లు. చాలామందికి స్వంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. ఎంత ప్రయత్నించినా ఇంటి పని పూర్తి కాకపోవచ్చు. చేతిలో డబ్బు ఉంటుంది, ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉంటుంది, కానీ ఇల్లు కట్టుకోవడం అన్నది ఆలస్యం అవుతూ ఉంటుంది. జాతకంలో లగ్నం నుండి చతుర్థ భావమనేది జాతకుడు యొక్క ఇంటి విషయాన్ని తెలియజేస్తుంది. జాతకంలో గృహస్థానంలో రవి భగవానుడు ఉన్నప్పుడు ప్రభుత్వ క్వార్టర్స్లో ఉండవచ్చు లేదా ప్రభుత్వం సహాయంతో ఇల్లు కడుతూ ఉంటారు. చతుర్థ స్థానంలో చంద్రుడు ఉంటే అద్దె ఇంట్లో ఉంటారు లేదా సొంతిల్లు ఉన్నప్పటికీ అద్దె ఇంట్లోనే కాలక్షేపం చేస్తూ ఉంటారు. కుజుడు ఉంటే వీధిపోట్లు ఉన్న గృహంలో నివసిస్తూ ఉంటారు. చతుర్థ స్థానంలో బుధుడు ఉన్నప్పుడు అందమైన గృహంలో ఉంటారు. చతుర్థ స్థానంలో గురుడు ఉన్నప్పుడు గృహాలు కట్టి అమ్ముతూ ఉంటారు, వ్యాపారం చేస్తుంటారు. అదే చతుర్థ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు అందమైన రాజప్రాసాదం వంటి ఇంట్లో ఉంటారు. శనిభగవానుడు ఉన్నప్పుడు ఇల్లు కానీ ఇంటి స్థలం గానీ ఉంటుంది, కానీ కోర్టులలో గొడవలుతూ ఉంటారు. చతుర్థ స్థానంలో రాహువు కానీ కేతువు ఉన్నప్పుడు ఇల్లు కడుతూ ఉంటారు, సమస్యలు ఎక్కువై అమ్ముతూ ఉంటారు. అలా మారిపోతూ ఉంటారు. లగ్నం నుండి నాలుగో స్థానంలో శుభగ్రహాలు ఉన్నప్పుడు అందమైన ఇల్లు, స్వంత ఇళ్ళు ఉంటాయి. అవే పాప గ్రహాలు ఉన్నప్పుడు గృహపరంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ అద్దె ఇళ్లలో ఉండడం లేకపోతే ఇల్లు మారుతూ ఉండటం జరుగుతూ ఉంటుంది. పాప గ్రహాల ఉన్నప్పుడు కొన్ని పరిహారాలు చేసుకుంటే సొంత ఇల్లు కల నెరవేరుతుంది. ఆదివారం పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు కాని, గురువారం పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు గాని, లేదా శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రం ఉన్న రోజున తగిన పరిష్కారం చేయించుకుంటే గృహయోగం అతి శీఘ్రంగా కలుగుతుంది. గురువారం పుష్యమి నక్షత్రం, ఆదివారం పుష్యమి నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, శుక్రవారం అనేవి చాలా తక్కువగా వస్తుంటాయి. అవకాశం ఉంటే ఈ సమయంలో జాతక దోష నివారణ చేయించుకోండి, లేదా రవి హోర లేదా బుధ హోర సమయాల్లో అయినా సరే దోష నివారణ చేయించుకుంటే మంచిది. ఈ విధంగా చేయించుకుంటే మీ జాతకంలో గ్రహదోషాలు తొలగిపోయి మీరు సొంత గృహానికి యజమానులు అవుతారు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేస్తూ కామెంట్ చేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.